ఈ టైంలో మీరు ఇంటి దగ్గర కాబట్టి ఎక్కువ దోమలు ఉండే వాళ్ళు, సౌకర్యాలు సరిగ్గా లేని వాళ్ళైతే దోమ తెరలు వాడండి. సాయంత్రం అయితే వేపాకు పొగ వేసుకోవడము, గుడ్ నైట్ వాడడము అట్లాంటివి చేసుకున్నామంటే కొంతవరకు నివారణ.
Video video phone చేసా, ఫోన్ అయితే లేకన్నా.
రేణిగుంట మండలం జీపాలెం పంచాయతీ పద్మనగర్లో ఫ్రైడే డ్రై డే ప్రోగ్రామ్ని మా ఎమ్మెల్యే గారు అయినటువంటి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని సెక్రటరీ రాధికా మేడం ద్వారాను, ఏఎన్ఎం తర్వాత ఆశా వర్కర్స్ ద్వారా ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా జరుగుతూ ఉంది.
మీరు ఇంటి దగ్గర కాబట్టి దోమలు ఉండే వాళ్ళు, సౌకర్యాలు సరిగ్గా లేని వాళ్ళైతే దోమ తెరలు వాడండి. సాయంత్రం అయితే వేపాకు పొగ వేసుకోవడము, గుడ్ నైట్ వాడడము అట్లాంటివి చేసుకున్నామంటే కొంతవరకు నివారణ.
ఎందుకంటే తొందరలో వర్షాకాలం వస్తూ ఉంది కాబట్టి ఆల్రెడీ ఇప్పుడే స్టార్ట్ అయిన జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు కానీ మలేరియా కానీ వాటి గురించి ఇంటి పక్కల చుట్టుపక్కల ఎలా శుభ్రపరచుకోవాలా, ఎలా నీట్నెస్ ఉండాలా అనే విషయాన్ని ఏఎన్ఎం ఆశా వర్కర్లు సెక్రటరీ ద్వారా ప్రజలకందరికీ వివరించారు. కాబట్టి నీట్నెస్ని ఉండాలా, దానివల్ల కూడా కొంతవరకు మనము జ్వరాల నుంచి విముక్తి పొందొచ్చు అనే విధంగా చెబుతున్నారు మేడం వాళ్ళు కూడా. కాబట్టి తొందరలో నీట్నెస్ అన్నీ జరుగుతూ ఉంది. అదేవిధంగా మా పంచాయతీలో ఇప్పటివరకు తీసుకుంటే గత నాలుగు రోజులుగా జేసీబీ పెట్టి ప్రతి వీధిని నీట్నెస్ చేసి ప్రతి ఒక్క పోలికి లైట్ ఉండే విధంగా, వర్షాకాలం వస్తూ ఉంది, దారిలో వెళ్ళడానికి కూడా కంపలు గుచ్చుకునే అధ్వానంలో ఈ పద్మనగర్ ఉంది. రోడ్లంతా చాలా డ్యామేజ్ అయ్యి అటువంటి దాన్ని సెక్రటరీ మేడము దీనిపైన చర్య తీసుకొని ప్రతి ఒక్క వీధిని క్లీన్ చేయాలా, ప్రతి ఒక్క పోల్కి లైట్ మండాలా. తొందరలో కూడా మా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి కొంత గ్రాంట్స్ని తీసుకొని, అదేవిధంగా తుడా గ్రాంట్స్లో కూడా కొంత నిధులు తీసుకొని వచ్చి ఈ పద్మానగర్ రోడ్స్ని, అదేవిధంగా ఇక్కడ వచ్చేసి దగ్గర దగ్గర ఒక నూట ఇరవై మంది పిల్లలు ఉన్నారు five to zero to five years లోపల. ఇప్పటివరకు ఈ గ్రామానికి అంగన్వాడీ స్కూల్ అంటూ ఏం లేదు. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఈ గ్రామంలో అంగన్వాడీ ఏర్పాటు చేయాలనేసి మీ పత్రికా ముఖంగా కూడా తెలియజేస్తున్నాము.
నమస్కారం అండి. నా పేరు ప రాధిక, పంచాయతీ సెక్రటరీ జీపాలెము. ఈ రోజున ఈ ఫ్రైడే డ్రై డే అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మన ఎమ్మెల్యే గారు సుధీర్ సుధీర్ సార్ ఆదేశాల మేరకు మరియు పై అధికారుల ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. ఈ ఫ్రైడే డ్రై డే ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, గ్రామాలలో ఎక్కడ కూడా పా నీళ్ళు అనేది నిల్వ ఉంచకుండా ప్రతి ఇంటి దగ్గర కూడా పరిశుభ్రంగా ఉండాలి. ఎక్కడ కూడా నీళ్ళు అనేది నిల్వ ఉంచకూడదు. దీనివల్ల డెంగ్యూ, మలేరియా ఫీవర్ లాంటివి వస్తాయి. ఈ దోమలు ఎక్కువగా రావడం వలన ఇలాంటివన్నీ వస్తాయనేసి మేమంతా మా స్టాఫ్ మేము అందరం కలిసి ఏఎన్ఎంస్ ద్వారా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఈ కార్యక్రమం గురించి అవగాహన కల్పిస్తున్నాము. అందులో భాగంగా ప్రతి స్టాఫ్ను కూడా మేము అలాట్ చేయడం జరిగింది. ఇప్పుడు జీపాలెం గ్రామ పంచాయతీ ఎక్కడ కూడా డెంగ్యూ ఫీవర్, మలేరియా ఫీవర్ లాంటివి ఏమీ లేవు. నార్మల్ వైరల్ ఫీవర్లు ఒకటి రెండు ఉన్నాయి కూడా, దానికి కూడా చర్యలు తీసుకోవడం జరిగిందని తెలియజేసుకుంటున్నాను. మన రాజశేఖర్ అన్న గారు కూడా దీనికి సహకరించి పద్మానగర్ అన్ని కూడా అన్ని విధులు తిరగడం జరిగింది. మరియు జేసీబీ ద్వారా పారిశుద్ధ్య పనులు కూడా నిర్వహిస్తున్నాము. ఈ విషయాన్ని తమకు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.
నమస్కారము. జీపాలెం పంచాయతీ ప్రతి శుక్రవారము ఫ్రైడే డ్రైడే గురించి ఇంటింటికి వెళ్ళి చెప్పడం జరిగింది. దీనిలో ఇంటింటి యందు కూలర్స్ కానీ, ఫ్రిడ్జ్లు కానీ, నెక్స్ట్ వచ్చి కుండీలు కానీ, టైర్స్లు కానీ, ఏవైనా వేస్టేజ్ ఏమన్నా ఉంటే వాటిలో వాటర్ ఏమన్నా ఉంటే తొలగించడము, పరిసరాలు పరిశుభ్రంగా పెట్టుకోమని చెప్పడము, నెక్స్ట్ ఇంటి వాతావరణం అంతా శుభ్రంగా పెట్టుకోమని చెప్పడము, వేడి నీళ్ళు అంటే నీళ్లు కాంచి తాగమని చెప్పడము, ఇట్లాంటివన్నీ చెప్పడం జరిగింది. ఫీవర్ సర్వే ఉంది. దీనిలో ఫీవర్ యొక్క రకాలు, డెంగ్యూ ఫీవర్ ఏ విధంగా వస్తుంది, మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ ఇలాంటివన్నీ ఏ విధంగా వస్తాయి, దానికి తగిన జాగ్రత్తలు, దోమలు ఎక్కువగా ఉంటే వాటి నివారణ చర్యలు చెప్పడం జరిగింది.